ఒక్క గురువారం నాడు తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీ ఇంట్లో ఆనందం అనేది వెలకట్టలేని సంపద ఏంటంటే ఆనందం, సంతోషమే నాన్న. యథార్థంగా ఆనందంగా ఉంటారు, సంపద కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. దానికల్లా ఒక గురువారం నాడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరినీ ఆరాధించండి. ఇద్దరినీ చక్కగా పూజ అనేటువంటి చేయండి. చేసి లక్ష్మీ అమ్మవారికి అలంకరణ ప్రియుడు మరి విష్ణుమూర్తి, ఎన్ని రకాల పూలతోటైనా సరే అర్చన అనేది చేయవచ్చు. ఇప్పుడు పరమేశ్వరుడు ఏంటి, అభిషేక ప్రియుడు. ఏదో ఇంత గంగాజలంతో ఇట్లా అభిషేకం చేస్తే చాలు. కానీ విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు, ఎన్ని రకాల పూలతో చేస్తే అంత సంతోషిస్తాడు, అంత ఆనందిస్తాడు విష్ణుమూర్తి. అందుకని అన్ని రకాల పూలతోటి చక్కగా లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తిని ఆరాధించండి. చేసిన తర్వాత ఉడకబెట్టినటువంటి శనగలు, శనగ గుగ్గిళ్ళు అని చెప్పి ఎప్పుడు చెప్తుంటాను. ఆ శనగ గుగ్గిళ్ళు అనేది నైవేద్యం పెట్టండి. అలాగే అరటి పళ్ళు కూడా దగ్గర ఉంచండి. శనగ గుగ్గిళ్ళు అనేవి ఉంచండి. బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైనా క్షీరాన్నము అది చేసి చక్కగా లక్ష్మీ అమ్మవారికి విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం అందరూ కూడా స్వీకరించండి. కొంతమందిని ఎవరినైనా పిలిచామనంటే వాళ్ళకి పెట్టవచ్చు. చాలా మంచిది నాన్న. దినదిన వృద్ధి చెందుతారు. Day by day, day by day, day by day develop అవుతారు మీరు. అసలు వెలకట్టలేని సంపద ఏమిటి అంటే అసలు ఆనందం, మనశ్శాంతి నాన్న. ఆ తర్వాత సంపద. అలా ఏంటంటే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, సంపద అనేది కూడా వృద్ధి చెందుతుంది.